శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అసలు మనము దేనిని వారము అంటాము? మనము ఈరోజు ఏ వారమైతే ఆ వారం పేరుతో ఆ రోజును పిలుచుకుంటూ ఉంటాము. ఒకవేళ ఈరోజు గురువారం అయినట్లయితే దానినే బృహస్పతి వారము అని, చాలామంది గురువారము అని లేదా లక్ష్మీ వారము అని పిలుచుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు మనము ఒక విషయాన్ని చెప్పుకుందాము, చాలా జాగ్రత్తగా వినండి, అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి సూర్యోదయం జరుగుతుంది, మిగిలిన గ్రహాలు అన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈరోజు సూర్యోదయ సమయంలో సూర్యుడికి దగ్గరగా ఏ గ్రహం అయితే ఉంటుందో ఆ రోజునే మనము ఆ వారముగా చెప్పుకుంటూ ఉంటాము. దీనినే మనము హోరాకాలము అని చెప్పుకుంటూ ఉంటాము. ఈ హోరాకాలం నుండే ఇంగ్లీష్లో హవర్ అనే మాటను కనిపెట్టారు. HOUR hour అనే మాటను ఈ హోరా నుండే కనిపెట్టారు. హోరా అనేది ఈ రోజు సూర్యోదయ సమయంలో ఏ గ్రహం అయితే సూర్యుడుకు దగ్గరగా ఉంటుందో ఆ వారంతోనే రోజు అనేది ప్రారంభమవుతుంది. ఈ రోజు గురువారం అయినట్లయితే సూర్యోదయము గురు హోరాతోనే ప్రారంభమవుతుంది. మన శాస్త్రాలలో చెప్పబడింది, ఎవరైతే హోరాలను తెలుసుకుంటారో వారు జీవితంలో ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు అని. ఎవరైతే ఏ హోరాలో ఏ పనిని చెయ్యాలి అని తెలుసుకుంటారో వారిని ప్రపంచంలో ఎవ్వరూ కూడా గెలవలేరు. చాలామంది అనుకుంటూ ఉంటారు, పిచ్చి వాళ్ళలాగా ఉన్నారే, ఈ హోరాలలో ఏముంది అని. హోరాలకు అనుగుణంగానే కొన్ని తరంగాలు అనేవి భూమి మీదకి వస్తూ ఉంటాయి. గురువారం రోజున అన్నింటికన్నా ఎక్కువగా గురుగ్రహం నుండి తరంగాలు అనేవి భూమి మీదకి వస్తూ ఉంటాయి. ఆ రోజునే మనము బృహస్పతి వారము అని కూడా అంటూ ఉంటాము. మనము రెండు చేతులను అటు ఇటు ఊపినప్పుడు శబ్దం వస్తుందా? రెండు చేతులను ఒకే చోటకి చేర్చి మనము చప్పట్లు కొట్టినప్పుడు మాత్రమే శబ్దం వస్తుంది. గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించమని చెప్తూ ఉంటారు. మీరు బృహస్పతి గ్రహాన్ని గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు మునులు చెప్పారు గురుగ్రహము పసుపు రంగులో ఉంది అని. ఇప్పుడు నాసాలో అమెరికా సైంటిస్టులు గురుగ్రహం వరకు శాటిలైట్లను పంపించి కొన్ని సంవత్సరాల క్రితమే చెప్పారు గురుగ్రహము పసుపు రంగులో ఉంది అని. ఆ విషయాన్ని మన ఋషులు మునులు కొన్ని యుగాల క్రితమే చెప్పేశారు గురుగ్రహము పసుపు రంగులో ఉంది అని. ఇప్పటి జనాలు అక్కడి నుండి ఫోటోలు వచ్చినప్పుడే నమ్మకాన్ని చూపిస్తూ ఉన్నారు. కానీ మన ఋషులు మునులు ధ్యానంలోనే చూసి అన్ని విషయాలను కూడా తెలుసుకున్నారు. అక్కడ అలా ఉంది, ఇక్కడ ఇలా ఉంది అని. మన ఋషులు మునులు ఎప్పుడైనా గురుగ్రహం దగ్గరికి వెళ్ళారా? ఇక్కడ కూర్చునే ధ్యానంలో చూసి వారి ఆజ్ఞాచక్రం తెరుచుకుంటుంది. ఆ ఆజ్ఞాచక్రం ద్వారానే వారు మూడు లోకాలను కూడా చూశారు. గురుగ్రహము పసుపు రంగులో ఉంది. గురువారం రోజున కొన్ని తరంగాలు భూమి మీదకు వస్తూ ఉంటాయి. ఆ రోజు ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో ఆ గురుగ్రహం యొక్క తరంగాలను ఆ వస్త్రాలు ఆకర్షించే పనిని చేస్తాయి. అందువలన పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. గురుగ్రహం యొక్క తరంగాలు వచ్చినట్లయితే గురుస్థుతిలో శాస్త్రాలలో చెప్పబడింది, మీరు ఏ రంగు వస్త్రాలను అయితే ధరిస్తారో వాటికి సమానమైన రంగు కలిగిన తరంగాలు భూమి మీదకు వచ్చినప్పుడు ఆ తరంగాలు ఆ రంగు వైపుకు వెళుతూ ఉంటాయి. వీటినే ఫ్రెండ్లీ వైబ్రేషన్స్ అని కూడా అంటూ ఉంటారు. ఫ్రెండ్లీ అంటే వారికి అనుకూలంగా ఉన్న ప్రదేశాలకు ఆ తరంగాలు తొందరగా వెళుతూ ఉంటాయి. మీకు ఏ గ్రహాలు పాడైపోయి ఉన్నా కూడా, ఏ దశ పాడైపోయి ఉన్నా కూడా మీకు గురుగ్రహం బలంగా ఉన్నట్లయితే మిమ్మల్ని శనిగ్రహం కూడా ఏమీ చెయ్యలేదు. అందువలనే గురుస్థుతి చెప్తోంది, అన్ని గ్రహాలకు కూడా బలాన్ని ఇచ్చే బృహస్పతి దేవుడకు ప్రణామములు తెలియచేస్తున్నాను అని. గురుగ్రహము పూర్తిగా పసుపు రంగులో ఉంటుంది. ఆయనకు సమర్పించేవి అన్నీ కూడా పసుపు రంగు వస్తువులే. పసుపు రంగు అరటిపళ్ళు కానీ, పసుపు రంగు లడ్డూలను కానీ గురుగ్రహానికి సమర్పిస్తూ ఉంటారు. బృహస్పతికి పూజలలో పసుపు రంగు వస్త్రాలను, పసుపు రంగు పుష్పాలనే సమర్పిస్తూ ఉంటారు. ఎవరైతే 16 గురువారాల పాటు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో వారు ఎటువంటి పూజలను చెయ్యకపోయినా కూడా కేవలము పసుపు రంగు వస్త్రాలను ధరించండి. 16 గురువారాల పాటు వారికి వివేకము ఇంకా మార్గదర్శకత లభిస్తాయి. వారి జీవితంలోనికి వివేకం వస్తుంది. వారికి భగవంతుడి యొక్క ఒక విశేషమైన మార్గదర్శకత లభిస్తుంది. మీరు చాలా దుఃఖంలో ఉండి ఉంటారు. మీరు ఏదైనా చెయ్యకూడని పని చేయడం వలన మీరు దుఃఖంలో ఉండి ఉంటారు. తప్పుడు నిర్ణయాల వలన దుఃఖంలో ఉండి ఉంటారు. తర్వాత పశ్చాత్తాపడుతూ ఉంటారు, నా వల్ల ఈ తప్పు జరిగిపోయింది, ఇలా చెయ్యకపోతే బాగుండేదేమో, ఈ వ్యాపారాన్ని చెయ్యకపోతే బాగుండేదేమో, ఈ ఇల్లు, ఈ ఇంటిని కొనకపోతే బాగుండేదేమో, ఈ ఆభరణాలను కొనకపోతే బాగుండేదేమో, వారికి అప్పు ఇవ్వకుండా ఉంటే బాగుండేదేమో. ఎవరికైతే గురుగ్రహం బలంగా ఉంటుందో వారు ఎప్పుడూ కూడా పశ్చాత్తాప పడవలసిన అవసరమే రాదు. మీరు సరి అయిన పని చేస్తున్నారా లేదా అన్నది వారికి అవచేతన మనసు నుండి ఒక మార్గదర్శకత లభిస్తుంది. వారి లోపల నుండే జ్ఞానం లభిస్తుంది. ఈ పని చెయ్యకూడదు, ఈ పని చెయ్యాలి అని. గురుగ్రహానికి సంబంధించిన అన్ని వస్తువులను కూడా ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవచ్చు. శనిగ్రహానికి సంబంధించినవి, శుక్రగ్రహానికి సంబంధించినవి ఈ వస్తువులను మీరు ఉపయోగిస్తూ ఉన్నట్లయితే ఆ గ్రహాలు కనుక మీ జాతక చక్రంలో నీచస్థానంలో ఉన్నట్లయితే అవి మీకు చెడు ప్రభావాలని ఇస్తాయి. మీ బృహస్పతి గ్రహము ఎప్పుడూ కూడా మిమ్మల్ని మంగళమయం చేస్తుంది, శుభాలను కలిగిస్తుంది. అటువంటి బృహస్పతి గ్రహానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ బృహస్పతి గ్రహానికి జై. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.